హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు వచ్చేసి నాగ్పూర్లో ఉన్నటువంటి మినరల్ ఎక్స్ప్లోరేషన్ అండ్ కన్సల్టెన్సీ లిమిటెడ్ అనమాట. ఇది వచ్చేసి mines కదా, గనుల మంత్రిత్వ శాఖకు సంబంధించినది అనమాట. మొత్తం ఖాళీలు నూట ఎనిమిది ఖాళీలు ఉన్నాయి, నాన్ ఎగ్జిక్యూటివ్ అనమాట. సో వీటిలో అకౌంటెంట్ ఆరు, హిందీ ట్రాన్స్లేటర్ ఒకటి, టెక్నీషియన్ సర్వే అండ్ డ్రాఫ్ట్స్మెన్ పదిహేను, టెక్నీషియన్ శాంప్లింగ్ రెండు, టెక్నీషియన్ ల్యాబొరేటరీ మూడు, assistant materials పదహారు, అసిస్టెంట్ అకౌంట్స్ పది, స్టెనోగ్రాఫర్ నాలుగు, అసిస్టెంట్ హిందీ ఒకటి, ఎలక్ట్రీషియన్ ఒకటి, మెషినిస్ట్ ఐదు, technician drilling పన్నెండు, మెకానిక్ ఒకటి, మెకానిక్ కమ్ ఆపరేటర్ డ్రిల్లింగ్ ఇరవై ఐదు, జూనియర్ డ్రైవర్ వచ్చేసి ఆరు పోస్టులు ఉన్నాయన్నమాట. సో మనం ఎక్కువ సంఖ్యలో ఖాళీలు ఉన్న పోస్టులకైతే చూద్దాం. టెక్నీషియన్ సర్వే అండ్ డ్రాఫ్ట్స్మెన్ పదో తరగతి, తర్వాత మనకు సర్వే డ్రాఫ్ట్స్మెన్ సివిల్ బ్రాంచ్తో ఐటీఐ పూర్తి చేసి ఉంటే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ త్రీ ఇయర్స్ ఉండాలి. తర్వాత assistant materials మ్యాథమెటిక్స్లో డిగ్రీ లేదా బీకామ్, ఇంగ్లీష్ టైపింగ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. నిమిషానికి నలభై పదాలు టైప్ చేయాలి. ఇంజనీరింగ్ టెక్నికల్ స్టోర్ నిర్వహణలో మూడేళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. సరే, ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా అప్లై చేయొచ్చు, అప్లై చేయకూడదని ఏం లేదు. అకౌంట్స్ అసిస్టెంట్ వచ్చేసి బీకామ్, కామర్స్, ఫైనాన్స్లో పీజీ అయితే ఉండాలి. సో కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, సర్టిఫికేట్ ఉంటే బెస్ట్. అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. డ్రిల్లింగ్ టెక్నీషియన్ వచ్చేసి పదో తరగతి, తర్వాత ఐటీఐలో mechanic, earth moving machinery, diesel mechanic లేదా మోటార్ మెకానిక్, ఫిట్టర్ ఏదో సర్టిఫికేట్ ఉండాలి. డ్రిల్లింగ్ ట్రేడ్లో మూడేళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా మెకానిక్ ఆపరేటర్ డ్రిల్లింగ్ పదో తరగతి, ఐటీఐలో మనకు mechanic earth moving machinery, diesel mechanic, motor mechanic లేదా మెకానిక్ ఫిట్టర్ సర్టిఫికేట్ ఉండాలి. వయసు చూడండి, అన్నిటికి కూడా ముప్పై సంవత్సరాలు అయితే మించకూడదు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అయితే వర్తిస్తుందండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ళు, ఓబీసీకి మూడేళ్ళు, దివ్యాంగులకు పదేళ్ళు ఉంటుంది. జనరల్ ఫీ ఓబీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఐదు వందల ఫీజు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకైతే ఫీజు లేదు. రాత పరీక్ష తర్వాత ఉంటుంది. స్కిల్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్ ద్వారా ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎగ్జామ్స్ అన్నీ కూడా నాగ్పూర్లోనే ఉంటాయండి. సో గమనించండి, మనకు అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు యాభై శాతం మార్కులు అయితే సాధించాలి పరీక్షల్లో. ఎస్సీ ఎస్టీలు నలభై ఐదు శాతం మార్కులు సాధిస్తే అర్హత పొందిన వారిని వన్ is to seven నిష్పత్తిలో పిలుస్తారు. గమనించండి, ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒక పోస్టుకి ఏడు చొప్పున అయితే నిర్వహిస్తారనమాట. తద్వారా కూడా మెడికల్ ఉంటుంది. సో ఎవరైతే స్కిల్ టెస్ట్ కంప్లీట్ చేశారో వాళ్ళకి, అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఫైనలైజ్ అయిపోయినాయి కాబట్టి, సో ఈ తగిన అర్హతలు ఉన్నాయి, మనకు అప్లై చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. మరి ఆల్ the best అండి. Thank you.